హాయ్ ఫ్రెండ్స్, నాకు గిఫ్ట్ వచ్చాయి చూడండి, ప్యాకింగ్ అనమాట ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకైతే గిఫ్ట్ వచ్చాయి టీము యాప్ ద్వారా, ఓకేనా? కువైట్లో మొత్తం ఒక్క దినారు కూడా మేము పే చేయలేదు, మొత్తం ఫ్రీ. ఫ్రీ అంటే ఫ్రీ, ఓకేనా? ఎలాగ అనేది కామెంట్ చేయండి, నీకు యాప్ అనేది చేస్తాను, ఓకేనా? చూపిస్తాను, ఓకేనా? చూడండి ఏమేమి వచ్చినాయో అన్నీ కలిసి ఐదు ఐటమ్స్, ఫైవ్ ఐటమ్స్ వచ్చాయి, ఓకేనా? చూడండి. సో అనమాట ఈ షూస్ వచ్చాయి చూడు, ఇక్కడ ప్యాకింగ్ ఇప్పుడు తీస్తున్నాను. షూస్ వచ్చి మంచి బ్రాండెడే, నేను వైట్ బ్లాక్ పెట్టాను, వచ్చాయి. నెక్స్ట్ వచ్చి బెల్ట్ పెట్టాను, లెదరు ఇప్పుడు ఉంది కదా లెదరు, లెదర్ బెల్ట్ పెట్టాను, వచ్చింది. బ్లాక్ ఎలా ఉంది, బాగా జంపుగా పెద్ద కొంచెం లాంగ్గా పెట్టాను. నెక్స్ట్ వచ్చి ఇది పెట్టాను, సూట్ కేస్కి ఫ్రంట్ సైడ్ కలర్ కలర్గా వేసుకుంటారు కదా, ఈ పువ్వు వస్తుంది కదా అలాగా, ఇది వచ్చేది. ఇది అనవసరం కానీ పెట్టాను, చూడు లాగుందో, బ్లాక్ది మధ్యలో పువ్వు వస్తుంది అలాగా. నెక్స్ట్ వచ్చి బ్లూటూత్ పెట్టాను, చూడు ఎలా ఉందో, హుండాయ్ కంపెనీదే, అక్కడ కనిపిస్తుంది కదా, కంపెనీదే పెట్టాను, బాగా పనిచేస్తుంది. చూ చెక్ చేశాను, బాగా పనిచేస్తుంది. ఛార్జరు ఛార్జర్ కూడా వచ్చింది. ఇది నాలుగో గిఫ్ట్. ఐదో వాచ్, ఐదోది వచ్చి వాచ్ పెట్టాను, తీద్దాం, ఓపెన్ చేద్దాం. డబల్ వాచ్, ఒకటి కొంచెం చిన్నగా వస్తుంది, కొంచెం పెద్దగా వస్తుంది. ఇది ఇది చిన్నదనమాట, చిన్నగా ఉంది ఇది. నెక్స్ట్ ఇది పెద్దది, మామూలుగా బాయ్స్ పెట్టుకుంటే పెద్దగా ఉంటుంది, పెద్ద సైజు, మంచి బ్రాండెడ్. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఫ్రీగా ఇన్ని ఐటమ్స్, ఐదు ఐటమ్స్ వచ్చాయి అంటే చాలా హ్యాపీగా ఉంది కదా. వాచ్లు రెండు అంట, షూస్ అంట, ఇది ఈ ప్యాకెట్ ఇది ఒకటి అంట, నెక్స్ట్ బెల్ట్ అంట, బ్లూటూత్ అండ్ చాలా వచ్చాయి కదా, హ్యాపీగానే ఉంటుంది. Thank you for watching. చూసారు కదా ఫ్రెండ్స్, టీము యాప్ ద్వారా గిఫ్ట్లు అనేది వచ్చాయి, మొత్తం కలిసి ఐదు ఐటమ్స్, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.